నమస్కారం. ముందుగా PS VGR news ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం.
వైభవంగా జరుగుతుంది. 10వ తేదీ అమ్మవారి ఉత్సవం, 11వ తేదీ నిలుపు కర్రోత్సవం తీసుకోవడం జరుగుతుంది. ఈ అమ్మవారి జాతర మహోత్సవానికి భక్తులందరికీ అన్ని వసతులు కల్పించడానికి వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం ఇప్పటికీ 2 సార్లు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామస్తులు ఇచ్చే సూచనలు, సలహాలని ఈరోజు శాంతి సమావేశం, సాంప్రదాయంగా జరిగే శాంతి సమావేశం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులైన పులిగొండ రామకృష్ణ గారిని ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాను. పులికొల్లు జగదీశ్వరి, కలపాటి నాగమణి, రామారావు అనిల్, చంది తిరుపతిరావు, ఎన్ సావిత్రమ్మ, వేదగిరి సత్యసాయి కిరణ్మయి, టి ప్రసాద్ వీళ్ళని కమిటీ సభ్యులుగా నియమించడం జరిగింది.
నేను మీటింగ్లో
శ్రీ గొల్లకొండ మురళీకృష్ణ గారు కోరుతున్నాం.
శాంతి సమావేశం
వహించిన మా బాస్ తూర్పుల రామకృష్ణ గారికి, మార్కెటింగ్ కమిటీ చైర్మన్ విశ్వనాథ్ గారికి, సిఐ గారికి, రాజేశ్వరరావు, మన రామదాస్ గంగాధర్కి, అనిల్, ఆనంద్, కమిషనర్ గారికి, మా ఎంఆర్ఓ గారికి, రాజేశ్వరరావు గారికి, కృష్ణకి, ఈఓ గారికి, అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మా కమిటీ వచ్చింది. పీస్ కమిటీకి రోజు రావడం ఆనంద విషయం. ఈ జాతర ప్రశాంతంగా జరగాలని అమ్మవారి ఆశీస్సులతో ఈ పీస్ కమిటీ నిర్ణయించిందండి. ఈరోజు మీ ఏమైనా సలహాలు వస్తే దాన్ని పాటించి ఒడిదుడుకులు ఏమైనా ఉంటే సరి చేసుకుంటాం.
వేదికలో ఉన్నటువంటి గౌరవనీయులు చైర్మన్ కమిషనర్ గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఉన్నటువంటి ఆనంద్, గంగాధరం, రాజేశ్వరరావు, సిఐ గారు, విశ్వనాథం, అదేవిధంగా ఎంఆర్ఓ నాయకులు గారికి, ఎంపీడీఓ గారికి, జనసేన ఎస్ఐ గారికి, బీజేపీ సభ్యులకు, ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ సోదరులకు, చేసినటువంటి వెంకటగిరి టౌన్ పీస్ కమిటీకి చేసినటువంటి సభ్యులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, శ్రీ శ్రీ పోలేరమ్మ జాతర ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా బాధ్యత వహించి వచ్చేటువంటి భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా బాగా దర్శనమిచ్చే విధంగా ఏర్పాటు చేయాలనే కాన్సెప్ట్తోనే ప్లాన్ చేస్తున్నాం. విఐపీలు కూడా ఈసారి ఎవరైతే స్వచ్ఛందంగా విఐపి ఉంటారో, ఎక్స్ ఎమ్మెల్యే కావచ్చు, ఎక్స్ మినిస్టర్ కావచ్చు, అలాంటి ప్రోటోకాల్ వాళ్ళు మాత్రమే విఐపీలు. ఈసారి అది కూడా ఎంఆర్ఓకి అప్పచెప్తున్నాం. ఆ బాధ్యతలు ఎంఆర్ఓ గారు తీసుకొని వాళ్ళ స్టాఫ్ని పెట్టుకొని అన్ని దగ్గర పకడ్బందీగా ఆ బాధ్యత తీసుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో చాలా అవకతవకలు జరిగేటి, మనం పెడితే వాళ్ళు మొహమాటానికి పోయి ఆ డిపార్ట్మెంట్ని ఏ డిపార్ట్మెంట్ అయితే పెడతామో ఆ డిపార్ట్మెంట్ వాళ్ళని వదిలేయడం, అంతా గందరగోళం చేయడం జరిగేది. ఈసారి అలా కాకుండా వచ్చేటువంటి భక్తులకి దర్శనం ఫ్రీగా ఇప్పించాలి, విఐపీలు మ్యాక్సిమం ఎవరైతే విఐపీ ఉంటారో వాళ్ళనే ట్రీట్ చేయాలనే కాన్సెప్ట్తో ఈసారి మనం ప్లాన్ చేయడం కూడా జరుగుతుంది. అందుకని ఈ బాధ్యతల్ని ఎంఆర్ఓ గారు తీసుకొని మరి ఆయన ఆధ్వర్యంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
చాలా చిన్న సందు సార్. ఆ ట్రైన్ చాలా వరకు ట్రాక్టర్ వెంబడి పోతూ పోతూ ట్రైన్లో పడిపోతున్నారు. టౌన్ ఒకటే క్లోజ్ చేస్తారు సార్, కానీ మల్లంపాలెం దగ్గర నుంచి అమ్మవారి దిగుతున్నంత వరకు చాలా వరకు ట్రైన్ క్లోజ్ చేయలేదు. అది ఒకసారి మీరు చూసి చేయండి సార్.
ఆయన డైరెక్షన్ పెడతారు, వాళ్ళు ఏం చెప్తే చేయండి. ఎందుకంటే మనం పెడతాం, అన్ని డిపార్ట్మెంట్ని పెడతాం, కానీ కంట్రోల్ వాళ్ళని, వాళ్ళు ఏం చెప్తే చేయమని చెప్పండి. అందులో నేను అంటే మళ్ళీ అది ఓ రకంగా అవుతుంది. అట్లా కాకుండా ఆయన ఇచ్చే ఇన్స్ట్రక్షన్ ప్రకారం జరగాలి.
శాసనసభ్యులు గారికి మరియు పెద్దలకి నా నమస్కారాలు. నా యొక్క విన్నపం ఏంటంటే, గత సంవత్సరంలో జరిగిన జాతర యొక్క ఖర్చులు, రాబడి ఎంత, ఖర్చు ఎంత అనేది ఇంతవరకు తేలలేదు. మీరు అంతకుముందు గత 5 సంవత్సరాలుగా చేస్తున్న జాతరలకి మీరు పత్రికలుగా మీరే చెప్పేవాళ్ళు, ఇంత వస్తుంది, ఇంత ఖర్చు అవుతుంది, ఇంత ఉందని. గత సంవత్సరం కూడా దీని గురించి ఎవరు ప్రస్తావించలేదు, మీరు చెప్పలేదు.
కూడా దేనికి ఖర్చు పెట్టారో కూడా చెప్తారు.
అది మీరు తీసుకొచ్చిన సాంప్రదాయం కాబట్టి మళ్ళీ ఆ సాంప్రదాయాన్ని మళ్ళీ అణగదొక్కకుండా కంటిన్యూ చేయాల్సింది కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మన అమ్మవారి రథం ఇక్కడ నగిలో అలంకరించబడుతుంది. దాన్ని తీసుకెళ్ళి మనం అక్కడ దీని వారి ఇంటి దగ్గర పెడతాం. పెట్టినప్పుడు ఏం చేస్తారంటే మొక్కుబడి ఉండే గజమాల తీసుకొస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే మనం చేసిన డెకరేషన్ని చిన్నాభిన్నం చేస్తున్నారు. అందుకని మీరు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి ఎవరైనా మొక్కుబడి ఉండే ఆ గజమాలలు తీసుకొచ్చి ఎక్కడైతే అలంకరిస్తారో లైన్లో కానీ ఎక్కడైనా అక్కడ చేరిస్తే డెకరేషన్ వాళ్ళకి వాళ్ళే నీట్గా అలంకరిస్తారు కదా, అప్పుడు ఆ డెకరేషన్ పాడవకుండా ఉంటుంది కదా. ఒక 5 కూలర్లకి అసలు కనెక్షన్ ఇవ్వలేదు, క్యూ లైన్లో ఉండేదానికి. కరెంట్ వాళ్ళకి ఎంత రిక్వెస్ట్ చేసినా మాకు సంబంధం లేదు, మేము చేయమన్నారు. దానికి కూడా కొంచెం చేయాల్సి కోరుకుంటున్నాను.
అది పరిగణనలో ఉంది, ఆల్రెడీ చెప్పాము. ఎవరు
నెక్స్ట్ కమిటీ నెంబర్లు వేసేటప్పుడు రూరల్ ప్రాంతానికి కూడా ఒక 3 నెంబర్లు అన్నా ఇస్తే బాగుంటుంది అనుకోవచ్చు.
ఇది మొదటిది
వెంకటగిరి అర్థం చేయాల్సిందే. నాకు తెలిసి ఎప్పుడో ఒక చిన్నది మారిస్తే కూడా అప్పుడేదో జరిగింది. కాబట్టి అమ్మవారి జోలికి మనం వెళ్ళాం. ఏ సాంప్రదాయత ఉంటుందో దాని ప్రకారమే జరుపుతారు కానీ కొత్తగా చేసేది ఉండదు.
కాబట్టి ఆలోచించలేదు. ఆల్రెడీ పోలేరమ్మ జాతర జరుగుతున్నాయి.
జాతర శాంతి సమావేశానికి ఇచ్చేసిన మన ముఖ్య అతిథులు వెంకటగిరి అభివృద్ధి ప్రదాత మన ఎమ్మెల్యే గారు కురుగుంట రామకృష్ణ గారికి, అదే వేదిక మీద ఉండే ఎంఆర్ఓ గారికి, కమిషనర్ గారికి, మురళీకృష్ణ గారికి, మా ఏఎంసీ చైర్మన్ మురగా గారికి, సిఐ గారికి, జనసేన నాయకులకి, వీరం గారికి, గంగాధరం గారికి, అందరికీ పేరు పేరున ముఖ్యంగా ఈఓ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మనం పోలేరమ్మ జాతరని 1725 నుంచి జరుపుకుంటున్నాం. జాతరని 2009 నుంచి 2014 దాకా ఒక ఎమ్మెల్యేగా, ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉండి జాతర జరిపించారు మన గౌరవ శాసనసభ్యులు. అదేవిధంగా 2014 నుంచి 2019 దాకా అధికార ఎమ్మెల్యేగా జాతర జరిపించారు. అదేవిధంగా ఇప్పుడు అధికారం వచ్చి రెండో సంవత్సరం అవుతుంది. అంటే మొత్తం మీద 12 సంవత్సరాలు ఆయన చేతుల మీద జాతర జరుగుతుంది. ఇది ఇప్పుడు దాకా ఉండే ఏ ఎమ్మెల్యేకి రికార్డు లేదు. అది మన ఏకైక ఎమ్మెల్యే కురుగుంట రామకృష్ణ గారు. అంటే ఆయనకి ఆయన గొప్పతనం చెప్పడం కాదు, ఆయన అనుభవం గురించి చెప్తున్నా మీకు. ఆయన అనుభవం, జాతర మీద ఉండే అనుభవం ఆయనకి, ఆయన అనుభవాన్ని గురించి చెప్తున్నాను. 2009 దాకా పోలేరమ్మ జాతర విపరీతమైన జనసందోహం వచ్చినా కానీ ఏర్పాట్లు కానీ, ఘటోత్సవ కార్యక్రమాలు కానీ, ఘటోత్సవ కార్యక్రమాలు పాకచర్లు కానీ, అదేవిధంగా క్యూ లైన్లు కానీ, దర్శనాలు కానీ, ఊరేగింపు కానీ ఒక ప్రత్యేకమైన గుర్తింపు మార్పు తీసుకొచ్చిన వ్యక్తి మన కురుగుంట రామకృష్ణ గారు. ఎందుకంటే 2009లో మొట్టమొదటి ఎమ్మెల్యే అయినాక అప్పుడు దాకా పాట కచేరీ చాలా సింపుల్గా జరిగేది. ఒక రాష్ట్ర స్థాయి గుర్తింపు పొందిన జాతరలాగా ఆ రోజు మనో గారిని, అంటే నాగూర్ బాబు గారిని, శ్రీలేఖని ఒక అద్భుతమైన పాట కచేరీ పెట్టించాడు. అదేవిధంగా క్యూ లైన్ డెవలప్ చేశాడు. అదేవిధంగా 2009 దాకా మీరు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఏదో బుక్స్ ఉన్నాయి, పోలేరమ్మ ఆ రోజు దాకా ఎంత జమ అవుతుందో అంత డబ్బుల్ని లోకల్ పీపుల్ దాకా వసూలు చేసి ఆ సంవత్సరం అది ఎండ్ చేసేవాళ్ళు. ఒక్క రూపాయి బ్యాంక్ బ్యాలెన్స్ అంటూ ఉండేది కాదు. 2009 నుంచి ఎమ్మెల్యే గారు రెవెన్యూ పెంచాడు. అమ్మవారికి బ్యాంక్ బ్యాలెన్స్ ఏర్పాటు చేసిన మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే కురుగుంట రామకృష్ణ గారు. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు వెంకటగిరి ప్రజల మనోభావాల్ని గౌరవించి, చాలా మందికి చాలా అనుమానాలు ఉన్నాయి. పోలేరమ్మ నగలు చూడాలా, పోలేరమ్మ నగలు మేమంతా చూడాలా, మా కల్లా చూడాలా, రాజా గారు ఇచ్చినట్టు చూడాలా, అంతకుముందు ఉన్నాడు చూడాలంటే ఆంజనేయ స్వామిలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి ఆ రోజు పోలేరమ్మ నగలంతా తెప్పించి దాన్ని ఎన్నో ఆటంకాలు చెప్పారు, ఎన్నో సమస్యలు సృష్టించారు. వాటన్నిటికీ don't care, నాకు ప్రజలు అడిగారు, రాజా గారు అనుమతించాడు, మేము చూపియాలా అని ఆ రోజు ఎగ్జిబిషన్ చేసి రాజా గారి నగలన్నీ చూపించిన ఘనత కూడా ఆయనది. అదేవిధంగా సార్, ఈరోజు జాతర అంటే అది ఊరికే చేసుకోబోయేది కాదు, దానికి చాలా సాంప్రదాయాలు పద్ధతులు ఉన్నాయి. వెంకటగిరిలో ప్రధాన కులాలు ఏమేమి ఉన్నాయో ఆ ప్రధాన కులాలు ప్రతి ఒక్క కులానికి ఒక్కొక్క కులానికి ఒక ప్రత్యేకత ఇచ్చి జాతర జరిపిస్తాం మనం. అటువంటి సాంప్రదాయాలు ఏవి భగ్నం చేయకుండా, అధికార దుర్వినియోగం చేస్తే ఒప్పుకోకుండా, ఎవరైనా ప్రజలు ఒప్పుకోకుండా శాంతితో జాతర జరిపించాల్సిన బాధ్యత ఈరోజు ఆఫీసర్ల మీద ఉంది. దాన్ని పర్యవేక్షించిన బాధ్యత మన ఎమ్మెల్యే గారి మీద ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా సక్సెస్ చేసుకోవాలి మనం. అదేవిధంగా సార్, కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. పోలీసు వారి నుంచి కొన్ని విన్నతులు మేము చెప్పాల్సి వస్తుంది. ఏంటంటే సార్, బుధవారం మధ్యాహ్నం నుంచి హోటల్ టౌన్లోకి వస్తాయి సార్. దాన్ని దయవుంచి ఎవరు ఇబ్బంది పెట్టకుండా అట్ట కాంపాల కాడ ఇటు నగిరి వెనకల హోటల్ని తీసుకొచ్చి స్వచ్ఛందంగా వ్యాపారస్తులను అమ్ముకునే ఏర్పాటు ఎంఆర్ఓ గారు కానీ కమిషన్ మన పోలీసు వారు కానీ తీసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది సార్. ఎందుకంటే వాటిని దూరంగా పెట్టేసి రేట్లు పెంచేసి ప్రజలను ఇబ్బంది పెట్టకుండా వాటిని దగ్గరికి తీసుకొచ్చి, ఎందుకంటే పోలేరమ్మకు మొక్కుబడులు చాలా మంది ఉంటారు, ఆ మొక్కుబడులు తీర్చుకునే విధంగా మనం చూడాల్సిన సాంప్రదాయంలో అది ఒకటి. రెండో సార్, ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ బుధవారం మధ్యాహ్నం నుంచి బుధవారం రాత్రి నుంచే ప్రజల్ని లోపల పోనీయకుండా చాలా ఇబ్బంది పెడతారు సార్. దయవుంచి కార్లు, మోటార్ సైకిల్ వరకు వదలండి. కార్లు, ఆటోలు కావాలంటే బంద్ చేయండి. మోటార్ సైకిల్ అంటే దాదాపు గుడి కాడి నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ కాడి నుంచి ద్వారకా సెంటర్ దాకా సార్ చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి. ద్వారకా సెంటర్ కాబట్టి మొత్తం మీ కంట్రోల్ తీసుకోండి, ఆడ ఏం పంపిబాకండి. ఎందుకంటే మీరు ఈడ ఏడ కంట్రోల్ చేస్తే చాలా సొంత రూములు ఉన్నాయి, ఎట్టా వచ్చేస్తారు, చెడ్డ పేరు తెస్తారు. దయవుంచి దాన్ని పరిశీలించి ఆ టౌన్లోకి పోయే విధంగా, అదేవిధంగా కాంపాల నుంచి బంధువులు చాలా మంది వస్తారు సార్. బుధవారం దాసపాలెం, ఎర్రపాలెంలో కానీ, పద్మశాలిలో కానీ, కాంపాలెం కానీ, అరంపాలెం కానీ, ఎగువపాలెం కానీ, మార్కెట్ వీధికి కానీ అట్లా చాలా ఈదులు ఉన్నాయి సార్ కోట. ఆ ఈదులో కూడా మనం వాళ్ళ సొంత వెహికల్ పంపించే ఏర్పాటు బాధ్యత కూడా తమరు తీసుకోవాలి పోలీస్ శాఖ వారు. ఎందుకంటే ఎక్కడి నుంచో దూర దూరాల నుంచి వస్తారు, వాళ్ళ సొంత ఇంటికాడ కారు పెట్టుకోవాలా, వాళ్ళ సొంత ఇంటికాడ పొట్టేలు కోసుకోవాలి, వాళ్ళ సొంత ఇంటికాడ తినాలని కోరుకుంటుంది. కాబట్టి మనం ఆడ ఆపేసి వాళ్ళని కొంచెం ఇబ్బంది పెడుతున్నారు. అది కూడా లేకుండా అంటే శాంతి భద్రత కోసం మేము చేస్తున్నాం, మేము కాదనలా. కానీ దాంట్లో కొన్ని రియాలిటీలు చూసి వాళ్ళ సొంతంగా వాళ్ళ ఊర్లో వచ్చుండారా, వచ్చుంటే వాళ్ళకి దారి ఇప్పించిన ఏర్పాటు చేయడం. అది లాస్ట్ ఇయర్ సార్ అమ్మవారి ఊరేగింపుని చాలా అద్భుతంగా జరిపించారు ఎమ్మెల్యే గారి దగ్గరుండి, చాలా ప్రశంసలు వచ్చాయి. అదేవిధంగా ఈసారి కూడా చాలా చిన్నగా ఎక్కడి నుంచో దూర దూర ప్రాంతాల నుంచి వస్తారు. ఆ దూర దూర ప్రాంతాలు వచ్చినంత అమ్మవారిని చూడాలని, అమ్మవారి కటాక్షం పొందాలని వస్తారు సార్. గబగబా లేకుండా పోయినసారి ఏ విధంగా జరిపించారో అదే విధంగా జరిపించాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇంకా కూడా సార్ వెంకటగిరిలో రోడ్లు సరిగా ఇంకా చేయలే సార్. ఇప్పుడు కలెక్టర్ గారు వచ్చి మీటింగ్ పెట్టారు, మీరు మీటింగ్ పెట్టి ఇన్ని మీటింగ్ ఇంకా ప్యాచ్ వర్క్ కాంపాలెం కాడ అయితే ఘోరంగా ఉంది సార్. కాంపాలెం కాడ ఒక కారు పోయే ప్లేస్ ఉంది అక్కడ. కాబట్టి కాంపాలెం కాడ గుంతలను కూడా పూడ్చాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతో ఉంది మనకు. ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తారు జాతరకి. జాతరకు వచ్చినప్పుడు వెంకటగిరి ఈ విధంగా ఉంది అని అంటే టౌన్లో కూడా పరిస్థితులు బాగలేదంటే బాగుండదు. అదేవిధంగా సార్ పోయినసారి చాలా బాగా చేశారు. ఆడ రథం వస్తున్నప్పుడు వేరే బ్యానర్లు కానీ కొంతమంది అడ్డంగా కొన్ని బ్యానర్లు కడతారు. దయ ఉంచి అడ్డంగా బ్యానర్లు కట్టద్దు ఎవరు. ఏదన్నా ఉంటే ఆ గోడల మీద వాటి మీద ప్రజలకు కూడా, ఎందుకంటే బిల్డింగ్ల మీద ఎక్కి చూసే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఆ బిల్డింగ్ మీద ఎక్కి చూసే వాళ్ళకి అడ్డం లేకుండా బ్యానర్లు కట్టండి. అమ్మవారు ఊరేగింపుడు ఎమ్మెల్యే గారు అమ్మవారు ఊరేగింపు దాటపోతా అంటే 10 బ్యానర్లు ఇప్పించారు. ఆ పరిస్థితి వద్దు ఈసారి. మీరు గమనించారు కదా సార్, పోయినసారి 10 బ్యానర్లు ఇచ్చి అడ్డం కట్టినట్టు అన్నీ ఇప్పించారు. అట్టగా అటువంటి అడ్డం కట్టకుండా అమ్మవారి ఊరేగింపు అడ్డం లేకుండా చెయ్యాలి సార్. అదేవిధంగా క్యూ లైన్లో కూడా సార్ ఉదయం నుంచి 10 గంటల దాకా నీళ్ళ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు ఇస్తున్నారు. ఉదయం ఎవరు కోరుకోరు సార్ మనల్ని, ఎందుకంటే ఉదయం వాన పడచ్చు, ఆ రోజు చల్లగా ఉంటుంది. 11 నుంచి 1 గంట దాకా మనం ఇచ్చే సర్వీస్ని బేసిక్గా ఇస్తే ఆ సమయంలో దాహం, దప్పిక అన్నీ ఏర్పడతాయి. కాబట్టి 10 నుంచి 1 గంట దాకా కూడా సర్వీస్ చేయాలి మనం. 2 గంటల దాకా కూడా సర్వీస్ చేస్తే మంచిది. ఆ సర్వీస్ని మనం మన దగ్గర ఎన్ని పొట్లాలు ఉన్నాయి, ఎన్ని వాటర్ ప్యాకెట్లు ఉన్నాయి, ఎన్ని మజ్జిగ ప్యాకెట్లు ఉన్నాయి, వాటిని ఏ విధంగా మనం ఏ గంటలు ఎంతెంత ఇవ్వాలా అనేది క్యాల్కులేట్ చేసుకొని ఇచ్చి అందరూ ప్రజలకు ఏ విధంగా ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత మా గౌరవ శాసనసభ్యులు తీసుకోవాలా. అది కూడా చూడండి సార్ మీ పర్యవేక్షణలో. ఎందుకంటే ఒకేసారి వస్తే అన్నింటినీ గబగబా ఏదేదో పారేయటం ఇచ్చేయటం అట్లా కాకుండా సోషల్ వర్కర్లను పెట్టి అక్కడ ఎన్జీసీ, ఎన్సీసీ వాళ్ళని ఎవరో సోషల్ వర్కర్స్ని పెట్టి ఆ మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు కూడా ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈసారి
ఆర్అండ్బి వాడు సరే, ఆర్అండ్బి
వచ్చాను సార్.
ఏంటి స్టార్ట్ అయింది.
ప్రజలు ఆయన ఎమ్మెల్యేగా ఆశీర్వదించి గెలిపించారంటే అంతకంటే ఆయన యొక్క క్యాలిబర్ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. జనరల్గా ఏంటంటే మనం ఏ పొలిటీషియన్ దగ్గరైనా ఏంటంటే భగవంతుడికి భక్తుడికి మధ్యలో ఒక వారధి, ఒక వ్యవస్థ నడుస్తుంది. కానీ మన వెంకటగిరి ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం, సాధారణ ఒక రిక్షా వాడి దగ్గర నుంచి, కార్మిక కర్షక సోదరుడి దగ్గర నుంచి, పేద బడుగు బలహీన వర్గాలలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి వ్యక్తి కూడా డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యల్ని విన్నవించుకోగలిగిన ఏకైక ఎమ్మెల్యే రాష్ట్రం మొత్తం మీద ఎవరైనా ఉన్నారంటే నేను సవినయంగా గౌరవంగా చెప్పగలుగుతాను, అది నన్ అదర్ దాన్ కురుగుండ్ల రామకృష్ణ గారిని. సో వేదిక మీద ఉన్నటువంటి కురుగుండ్ల రామకృష్ణ గారికి అందరికీ కూడా ఏంటంటే ముందుగా శుభ సాయంత్రం తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి వెంకటగిరి పట్టణ ప్రజలందరికీ కూడా కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. వెంకటగిరి అనగానే ఏంటంటే మొట్టమొదటిగా మనకు గుర్తొచ్చేది వెంకటగిరి పోలేరమ్మ జాతర. అలాగే ఏంటంటే వెంకటగిరి అనగానే మొట్టమొదటి మనకు గుర్తొచ్చేది కంచిపట్టు చీరలు, కమలమ్మ మైసూర్ పాక్ కూడా అదే తర్వాత మాట్లాడదాం. అట్లాంటప్పుడు ఏంటంటే ఈ జాతర ప్రతిష్టాత్మకంగా రాజా గారు ఆ రోజుల్లో ఏంటంటే కలరా, మసూచి లాంటి వ్యాధులు ప్రబలితమైనప్పుడు అటువంటి వ్యాధుల్ని ప్రబలితం కాకుండా ఆపేదానికి, కట్టడి చేసేదానికి శక్తి యంత్రాలని ఊరి పొలిమేరల్లో ప్రతిష్ఠించడం జరిగింది. అటువంటి ప్రతిష్ఠించినటువంటి పొలిమేర రాళ్లే ఈ అమ్మవారిగా మనం ఈరోజు ఆ ప్రతిమలే మనం ఈరోజు అమ్మవారిని కొలుచుకుంటున్నాం. సో మనం ఇంచుమించుగా 250 సంవత్సరాల క్రితం వెంకటగిరిలో జాతర జరిగిన దాఖలా ఉంది. మొట్టమొదటి జాతర జరిగింది కూడా కాంపాలెంలో జరిగింది. అమ్మవారిని కాంపాలెం నుంచి రాజాగారు ఏంటంటే ఇక్కడికి ఊళ్ళో తీసుకురావడం జరిగింది. ఇటువంటి జాతర దేశ విదేశాల నుంచి ఎక్కడెక్కడో ఉన్నటువంటి మన వెంకటగిరి పౌరులే కాకుండా బంధువర్గ సమేతంగా ఇక్కడికి జాతరకు రావటం ఎంతో విశేషం. ఇటువంటి జాతర గతంలో మనం చూసుకున్నట్టయితే ఎంతో మెండుగా పెద్దపీట సాంప్రదాయాన్ని చేసేవాళ్ళు. ఈరోజు ఏంటంటే అది కాలగర్భంలో ఏంటంటే సాంప్రదాయాలకి తగ్గుతూ వస్తూ ఉందన్నమాట. మొట్టమొదటిగా నేను విన్నవించుకోదలుచుకుంది, ఇంతకుముందు మనం చూస్తే గడిచిన ఒక 10 years back కూడా రథం ఉండేది. ఇవాళ ఏంటంటే మనం రథం మీద కాకుండా ట్రాక్టర్ మీద ఊరేగింపు చేస్తున్నాం. దీని అందరూ కూడా ఒకసారి పరిశీలించండి. ట్రాక్టర్ మీద ఊరేగింపు చేయడం అనేది ఆనవాయితీ కాదు. అమ్మవారి ప్రత్యేకమైన రథం ఉంది. ఆ రథం మీద ఏంటంటే ఊరేగిస్తే ఆమె నిండుగా ఉంటుంది. ఆ రథం మీద ఊరేగించడం ద్వారా మనం చాలా చిన్నగా అమ్మవారిని తీసుకెళ్లొచ్చు. అంటే వచ్చేటటువంటి భక్తులు వేలాది మంది, లక్షలాది మంది భక్తులు అమ్మవారిని రథం మీద ఊరేగించడం ద్వారా నెమ్మదిగా తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. తద్వారా భక్తులందరూ కూడా ఏంటంటే మంచిగా దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. రెండో పాయింట్, మన జీనుగుల వారిని పెట్టిన తర్వాత ఇంతకుముందు మనం అందరం చూస్తే కాగడాలతో ఆమె స్వాగతిస్తూ మనం తీసుకొచ్చి చావిడిలో పెట్టేవాళ్ళం. ఈరోజు ఆ కాగడాలు అనేవి కనిపించకుండా పోయాయి సార్. మీరు ఒకసారి ఏంటంటే పరిశీలించండి. పోయినసారి ఏమో నేను అబ్జర్వ్ చేయలేదు, కానీ జనరల్గా కాగడాలు చాలా వరకు తగ్గిపోయాయి. కాగడాలతో అమ్మవారిని ఆమె జ్యోతి చూపిస్తూ తీసుకురావడం అనేది ఆనవాయితీ. అలాగే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఇక్కడ ఎవరు కూడా శాశ్వతం కాదు, మనం వ్యక్తులు కాదు ఇక్కడ ముఖ్యం, వ్యవస్థ ముఖ్యం. ఈ యొక్క పోలేరమ్మ జాతరలో మనం సాంప్రదాయాలకి పెద్దపీట వేయాలా, వచ్చే భక్తులకి పెద్దపీట వేయాలా. విఐపి క్యూ లైన్లో విఐపీలు మెండుగా వెళ్తుంటారు. అలాగే ఏంటంటే చిన్నపిల్లలు ఫ్యామిలీస్తో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఏంటంటే క్యూ లైన్లో గంటల పాటు వెయిట్ చేసే పరిస్థితి ఉంటుంది. పోయిన సంవత్సరం బ్రహ్మాండంగా ఏంటంటే ఆ లోటు లేకుండా ఏంటంటే ఫాస్ట్గా దర్శనం అయ్యేదానికి జరిగింది. ఈసారి కూడా ఇంకా మంచి చర్యలు తీసుకొని అలాగే ఏంటంటే దర్శన భాగ్యం ప్రజలందరికీ కల్పించాలని కోరుకుంటూ ముఖ్యంగా.
రారు, బాగా దర్శనమిస్తుంది. ఎందుకంటే ఎంత స్లోగా పోమంటే అంత స్లోగా పోతాడు, ఎక్కడ బ్రేక్ వేయమంటే అక్కడ బ్రేక్ వేస్తాడు. ఆ రథం మీద నీకు బ్రేక్ వేసే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇప్పుడు పరిస్థితులు బట్టి, జనాభాను బట్టి మనం బాగా దర్శనం ఇవ్వాలంటే అది తప్పనిసరి. ఇంకా కూడా చూస్తా ఉన్నాం, ఇంకా కూడా మార్పు చేయాలనేది ప్లాన్ ఉంది. రాబోయే రోజుల్లో మా అమ్మవారి మీద సపరేట్గా ఒక మంచి రథం చేయించి బ్రేక్ సిస్టమ్ పెట్టించి అన్నీ కూడా చేయాలనే కాన్సెప్ట్ నాకుంది. ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ తయారు చేస్తాను.
మనకు ఎంతో భక్తి శ్రద్ధలతో దశాబ్దాల కాలం నుంచి ఈ జాతరను జరిపిస్తున్నాము. మన రాజా గారి హయాం నుంచి ఎన్నో బాధలు, సమస్యలు, అనారోగ్య సమస్యలు తీరే విధంగా ప్రపంచ దేశాల నుంచి అలాగే దూర ప్రాంతాల నుంచి నలుమూల నుంచి వచ్చి భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకుని మొక్కులు మొక్కుంటారు. అమ్మవారిని దర్శనం చేసుకునే అమ్మవారిని నిలబెట్టే ప్రాంతంలో ఏంటంటే మనము అందమైన పూలతోనే డెకరేషన్ చేస్తున్నాము.
మన వినాయకుడికి అయితే పందిళ్ళని అలా మనం మండపాలు ఏర్పాటు చేస్తాము. అలాగే మన పోలేరమ్మ తల్లికి ఆమె ఇష్టమైన ప్రీతికరమైనటువంటి వేపాకుతో టైకులు నిర్మాణం అనేది చేయటం ఆ యొక్క నిర్మాణం మా మహిళలకు ద్వారా నేను అడుగుతున్నాను. అటువంటి టైకుల్ని చుట్టూరు ఆమెను ఏర్పరిచి తర్వాత వాటి మీద పూల అలంకరణ చేసి ఆమెను అందంగా కూర్చోబెట్టాలని నాకు కోరుకుంటున్నాము. అలాగే వచ్చే భక్తులకు అమ్మవారి రూపాలు అన్నింటినీ చేతుల హస్తాలైతేమి పాదాలు అయితేమి మనం అడ్డుపడకుండా అన్ని భక్తులకు దర్శన భాగ్యం అందంగా కనిపించే విధంగా కూడా అందజేయాలని, దర్శన భాగ్యం అందజేయాలని కోరుకుంటున్నాము. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అందరూ భక్తులు ఏంటంటే 3 రోజుల ముందుగానే మొలకలు అనేది ఏర్పాటు చేస్తారు సార్. వ్యవసాయం పాడి పంటలు ఉన్న వాళ్ళు వాళ్ళ పంట పొలాలు బాగుండాలని అవి కూడా అందరి కనుల నుంచి అమ్మవారి దగ్గరికి చేర్చాలని కోరుకుంటున్నాము. వచ్చే భక్తులందరికీ దర్శన భాగ్యం మన పోలేరమ్మ తల్లి దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాము. జై పోలేరమ్మ.
ఆ రోజు ముందు రోజు రాత్రి సార్ 20 నిమిషాల్లో దేవుని తీసుకెళ్ళిపోయేస్తారు రథం మీద. ఈ రోజు కూడా రథమే ఉంది అక్కడ. ఆ రథాన్ని ఫిట్నెస్ కూడా ఇచ్చారు. ఆ రథాన్ని చాలా చిన్న, ఎందుకంటే జాతర బుధవారం నైట్ కొంత వందల మంది వేల మంది మహిళలు ఉంటారు. ఆ రోజు రాత్రి కరెంట్ తీసేస్తారు ఊరేగింపు టయానికి. సిఏ గారు ఎస్ఐ గారు గమనించారు. అప్పుడు కొద్దిగా దొంగతనాలు జరిగే అవకాశం కూడా ఉంది. ఆ రోజు కంప్లీట్ లైటింగ్ తీసేస్తారు సార్, కరెంట్ తీసేస్తారు. అందుకని అప్పుడు చాలా ఫాస్ట్గా ఏందో తొందరగా అమ్మవారిని తీసుకుపోయి ఇక్కడ పెట్టేయాలా అనే విధంగా కాకుండా అక్కడ కూడా భక్తులు చాలా మంది ఉంటారు. జాతర మొదలయ్యేది అదే. ఆ నుంచి అమ్మవారి గుడి దాకా కూడా దాదాపు ఒక ముక్కాలు గంట గంట అమ్మవారిని ఊరేగింపులో తీసుకొచ్చి ఆడ పెట్టాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలాసార్లు పోయినసారి చాలా సఫర్ అయినారు లేడీస్, సర్రం తీసుకెళ్ళిపోతున్నారు. అటు కాకుండా చిన్నగా తీసుకుపోవాలని.
నేను ఇస్తాను, నేను ఇస్తాను చెప్పారు. ఇక్కడ చెప్తారు కానీ ఆడ తీరా చూస్తే అక్కడ ఉండవు. కాబట్టి ఆ పరిస్థితి కాకుండా ఇచ్చేటువంటి వాళ్ళు చెప్పిన ఇప్పుడు ఈఓ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తే ఈఓ గారు ఎక్కడ ఏ ప్లేస్లో పెట్టాలో పెడతాడు, వాళ్ళ పేరు మీద ఇస్తారు. అది కూడా ఆ ఇచ్చేటప్పుడు కూడా ఎవరు ఇది ఇస్తారో వాళ్ళ పేరు రాసి డోనర్ 10 హైకోర్టు అని చెప్పి రాసి పెడతారు.
20 నిమిషాలు వెళ్ళిపోతున్నది పోలేరమ్మ అని చెప్తున్నారు. దానికి ఏమంటే ఒక చరిత్ర ఉంది. మనం పని బాటల వాళ్ళ దగ్గర పనులు చేయించుకునే దాన్ని బట్టి, టైమింగ్ని బట్టి ఏ టైంలో ఎక్కడెక్కడ స్టార్ట్ చేయాలనే దాన్ని కరెక్ట్ టైంలో కానీ స్టార్ట్ చేయగలిగితే కమిటీ మెంబర్లంతా కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రతిదానికి కూడా ఒకదానికి ఒకదానికి లింకు. రాత్రి సర్వోళ్ళు కానీ కరెక్ట్ టైంలో కానీ వస్తే ఏది మన గాలి గదులు అక్కడ పోలేరమ్మని కరెక్ట్ టైంలో ఎత్తగలుగుతాం రాత్రి 12 పైన. ఏం చంద్ర అంతే కదా.
12 గంటలకు. ఆ తర్వాత అక్కడి నుంచి నేరుగా ఇక్కడ తీసుకువచ్చి 3 గంటలకు కానీ ఇక్కడ కానీ కూర్చొని పెట్టగలిగితే దాన్ని ఇక్కడ కరెక్ట్గా 12 గంటలకి నగిరిలో సరవడ కానీ కరెక్ట్గా తీసుకొని కానీ వస్తే పులి కరెక్ట్గా 12:30కి పులి వెళ్ళిపోయి 3:30 4 లోపల పులి రిటర్న్ కానీ వచ్చేసిందంటే మనం 5 గంటలకి కరెక్ట్గా పోలేరమ్మని ఎత్తగలుగుతాం. కాబట్టి ఇవన్నీ కూడా టైమింగ్లు పాటించుకుంటూ ఈ కోఆర్డినేట్ చేసుకుంటే మనం ఈ జాతరలో సక్సెస్ఫుల్గా సక్సెస్ అవుతామని తెలుపుకుంటూ, ముఖ్యంగా ఒక 2 విన్నపాలు. ఇప్పుడు కాళహస్తి పెద్ద పెద్ద ఈ కూర్పు ఇటువంటి వాటిలో రథోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా రథోత్సవాలు జరిగేటప్పుడు అండర్లైన్ కరెంట్ వైర్లు వేసుకొని ఆ ఏరియాలో పైన కరెంట్ వైర్లు లేకుండా చాలా ఈజీగా పోతుంటుంది. ఆ రకంగా మనం పోలేరమ్మ ఇంకా అది శాశ్వతంగా మనం ఉన్నంతకాలం కొంతకాలం ఉంటుంది కాబట్టి ఆ మెయిన్ లైన్ మాత్రం అండర్ గ్రౌండ్లో ఏమన్నా కానీ ఎలక్ట్రిసిటీ కానీ వేయించుకోగలిగితే అది మీ టైంలో ఒక మంచి పేరు వస్తుంది. ఆ వైర్లు ఎటువంటి కార్యక్రమాలు ఎప్పుడు రాకుండా జరుగుతాయని చెప్పి అటువంటి ప్రతిపాదన ఎలక్ట్రిసిటీ వాళ్ళని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత ముఖ్యంగా వెంకటగిరి టౌన్లో 2 బస్ స్టాండ్లు మొన్న ఈ కలెక్టర్ గారి సమావేశంలో దానికి చెప్పడం జరిగింది. ఆ 2 బస్ స్టాండ్లు, ఈ బస్ స్టాండ్ ఇంకో డాబా, రెండు పక్కల బస్ స్టాండ్లు కానీ పెడితే వచ్చే ప్రజలు ఇప్పుడు ఏంటంటే విరివిగా స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలు అధికంగా వస్తారు కాబట్టి వాళ్ళు ఎక్కడికక్కడ ఈ చైన్ స్నాచింగ్లు ఇటువంటి ఏం లేకుండా రెండు విడిపోయి గూడూరు తిరుపతి, లే గూడూరు రాపూరు, ఆ నెల్లూరు పోయేటువంటి ఆ పక్క తూర్పు తోటల్లో, ఈ పక్క వచ్చి తిరుపతి నాయుడుపేట కాళహస్తి వాళ్ళు ఈ పక్క పోయేటట్టు కొంచెం అది అధికారులకి మా ఎమ్మెల్యే గారికి డైరెక్షన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అదే రకంగా ఈ కార్యక్రమాన్ని అయిపోయేటప్పుడు అంటే బేస్తవారం రోజు ఈ పాత బ్రిడ్జి మీద, కొత్త బ్రిడ్జి మీద ఫుల్గా అంగళ్ళు పెట్టేస్తున్నారు సార్. ఈ పోయే వాళ్ళు కూడా చాలా మందికి ఇబ్బందిగా ఉంది. ఈ జాతర అయిపోయిన తర్వాత అంటే మరుసటి రోజు నుంచి కావాల్సింటే బ్రిడ్జి మీద అంగళ్ళు పెట్టుకున్నా కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి అది కూడా ఒక చిన్న మా సలహా మాదిర అది కూడా పాటించవలసిందిగా కోరుతున్నాము.
Yeah.